అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఈరోజు మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీ ఎలక్షన్ రోజున అంటే మే థర్టీన్త్న ఏపీలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చిందో అందరం చూసాం. ప్రజల్ని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేయడం, అలానే పోలింగ్ కేంద్రంలో ఎలాంటి ఇన్సిడెంట్స్ చోటు చేసుకున్నాయో ప్రతి ఒక్కటి కూడా చూసాం. ఫలితాల విడుదల రోజున సీన్ రిపీట్ కాబోతుందా? ఇలాంటి సంఘటనలు మళ్ళీ చోటు చేసుకోకుండా ఇటు ఈసీ కానీ కేంద్రం కానీ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా కూడా అసలు దేశ రాజకీయాల సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నప్పటికీ దేశ రాజకీయాల కంటే కూడా ప్రధాని ఎవరైతారు, మోడీ అవుతారా, రాహుల్ గాంధీ అవుతారా, అసలు ఏం జరుగుతుందనే చర్చ కంటే ఏపీలో ఏం జరగబోతుందనేది బెట్టింగ్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఆ టెన్షన్ వాతావరణం ఏపీలో ఎక్కువగా ఉంది.
అవును,
జాతీయ స్థాయిలో కూడా సరే అంత పెద్ద సరే ఎవరు వస్తారు, ఇండియా కూటమి వస్తుందా, ఇండియా కూటమి వస్తుందా చర్చించి వదిలేసుకుంటున్నారు. అక్కడ చర్చించి వదిలేసుకోవడం కాదు, అక్కడ డివిజన్ కనిపిస్తుంది, స్ప్లిట్ కనిపిస్తుంది. నాయకుల మధ్య, ఓటర్ల మధ్య పెద్ద ఎత్తున బెట్టింగ్లు జరగడం జరిగింది. చాలామంది చెప్తున్నారు వైజాగ్లో వైసీపీ గెలిస్తే వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేయబోతున్నారు, అక్కడ దా అందరూ వెళ్ళి వైజాగ్ హోటళ్ళన్నీ ఇప్పటికే బుక్ అయిపోయాయని చెప్తున్నారు. మరొక వైపు టీడీపీ గెలిచినట్టయితే అమరావతిలో ప్రమాణ స్వీకారం, ఎవరి ఏర్పాట్లలో అంటే ఎవరి ధీమాలో వాళ్ళు ఉన్నారు. అంటే గెలుస్తామనే ధీమాలో ఇరు పార్టీలో ఉన్నారు. ఇరు పార్టీల నాయకులు కూడా వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రేపు ఫైనల్ రిజల్ట్ ఏమొస్తుందో అని తెలియకుండానే వాళ్ళు ఏర్పాట్లు. అంటే ఇంత టెన్షన్ వాతావరణం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎన్నిక రోజే టెన్షన్ వాతావరణం ఉండి దాడులు ప్రతిదాడులు జరిగి గొడవలు ఘర్షణలు ఎన్నికలు అయినాక రెండు రోజుల పాటు కొనసాగడం జరిగింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కూడా అలాంటి ఘర్షణ వాతావరణం నెలకొనే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే కేంద్ర బలగాలను మోహరించమని చెప్పి ఈసీ కూడా ఆర్డర్ చేసినట్టుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈసీ పాత్ర కేవలం రిజల్ట్స్ వచ్చిన ఐదో తారీఖు వరకే ఈసీ కోడ్ ఉంటుంది.
ఓకే.
ఈసీ కోడ్ అప్పటిదాకానే అధికారులు కానీ మిగతా వాళ్ళు కూడా మాట వినే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఈసీకి సంబంధం లేదు. కాబట్టి అక్కడ గవర్నర్ పాత్ర కీలకంగా అయ్యే అవకాశం ఉంది. గవర్నర్ కీలకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసే బాధ్యత తీసుకునేది గవర్నరే. ఎవరికి మెజారిటీ వచ్చింది, మెజారిటీ వచ్చిన వాళ్ళు వెళ్ళి మాకు మెజారిటీ వచ్చిందని చెప్పిన సందర్భంలో వాళ్ళకి మెజారిటీ ఉందా లేదా అని చేసి వాళ్ళని ఆహ్వానించే సందర్భం వరకు గవర్నరే ఆ పాత్ర పోషించాల్సి ఉంటుంది. కేంద్ర బలగాలు అవసరమవుతాయి, అవసరమైతే ఎక్కడ అవసరం అవుతాయి అనేది గవర్నర్ పాత్ర కీలకంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మే థర్టీన్త్ రోజు ఏవైతే టెన్షన్ వాతావరణం నెలకొని ఉందో అంతకంటే రెండింతలు మూడింతలు టెన్షన్ వాతావరణం అయితే ఖచ్చితంగా నెలకొనే అవకాశం ఉంది.
అంటే ఇక్కడ పిఠాపురం విషయానికి వచ్చేసేపాటికి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో కేంద్ర బలగాలు ఇప్పటికే అక్కడ మోహరించినట్టు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మోహరించినట్టు కేంద్రం కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. మరి పిఠాపురం పరిస్థితి రిజల్ట్ రోజున ఏ విధంగా ఉండబోతుంది?
పిఠాపురం మీద చాలా బెట్టింగ్లు జరుగుతున్నాయి.
అవును,
పిఠాపురంలో బెట్టింగ్లు ఎందుకు జరుగుతున్నాయంటే పిఠాపురం అనేది ఇప్పుడు ఒక విఐపి సీట్ లాగా మారిపోయింది. దానికి కారణం పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో
ఇక్కడ మనం కూడా చూస్తూ ఉన్నాం కొన్ని వెహికల్స్ మీద ఇది ఎమ్మెల్యే గారి వాహనం, ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ కూడా కొంతమంది, అంటే రిజల్ట్ రాలేదు, గెలుపు ఓటములు ఇంకా తెలియకముందే వారి వారి ప్రచారాన్ని
ప్రచారం చెప్పిన అంటే ఎవరి ఏర్పాట్లలో, ప్రమాణ స్వీకార ఏర్పాట్లలో, అలాగే మంత్రివర్గ ఏర్పాట్లలో ఎవరి ఏర్పాట్లలో వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ చూసినట్టయితే మిక్స్డ్ రిజల్ట్స్ కనిపించాయి. కొన్ని కొన్ని ఎగ్జిట్ పోల్స్ వైసీపీ గెలుస్తుందని చెప్పడం జరిగింది, మరికొన్ని ఎగ్జిట్ పోల్స్ అంటే అక్కడ కూడా స్ప్లిట్ ఉంది. మనం మనం మాట్లాడుకున్నట్టయితే ఎవ్రీ ఏరియాలో స్ప్లిట్ ఉంది. నువ్వు మన ఎగ్జిట్ పోల్స్లో నేషనల్ ఎగ్జిట్ పోల్స్ చూసుకున్నట్టయితే దాదాపు అన్ని కూడా ఎన్డీఏ వచ్చే అవకాశం ఉంది. అది మూడు వందల మూడు వందల ఇరవై మూడు వందల యాభై పక్కన పెడితే ఒక ఒక అంచనాకు రావడం జరిగింది.
అవును.
అది రేపు ఏమవుద్ది, వీళ్ళ ఎగ్జిట్ పోల్స్ తప్పు అయితే అందరికీ తప్పు అవుతాయి, ఒకరికి తప్పు కావు. అందులో ఒకరిద్దరు కూడా ఇండియా కూటమి గెలుస్తుందని ఎవరు ఇవ్వలేదు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే కంప్లీట్ డివిజన్ ఉంది. సగం మంది వైసీపీ గెలుస్తారని చెప్పడం జరిగింది. నేషనల్ ఛానల్స్ కూడా ఈవెందో టైమ్స్ now లాంటి నేషనల్ ఛానల్, ఏదో పేరున్న చెప్పుకుంటున్న ఆరా లాంటి సంస్థ, ఇట్లాంటి కొన్ని ఛానల్స్ వాళ్ళు మనం డివిజన్ ఎక్కడ చూస్తున్నాం అంటే రాజకీయ నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి, ఓటర్ల దగ్గర నుంచి లాస్ట్కి చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ దగ్గర కూడా డివిజన్స్. అంటే ఎంత టెన్షన్ వాతావరణం ఉంది, ఎంత టైట్గా ఉంది ap politics అనేది. ap politics చర్చ ఏపీతో పాటు తెలంగాణతో పాటు దేశవ్యాప్తంతో పాటు ప్రపంచ దేశాల్లో కూడా ఏపీలో ఏం జరగబోతుంది అనేది చర్చ నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అంత టెంపో డెవలప్ అయి ఉంది. ఎవరు గెలిచినా ఎవరు గెలిచినా వన్ టూ పర్సెంట్ మార్జిన్తో గెలిచే అవకాశం ఉన్నప్పటికీ ఈ టెన్షన్ వాతావరణం అయితే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మనం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బీజేపీకి ఎన్డీఏకి చాలా దగ్గర వ్యక్తి. చంద్రబాబు నాయుడు కంటే కూడా చాలా గౌరవించేది, అలాగే తనతో తీసుకెళ్లేది పవన్ కళ్యాణ్. బీజేపీ బీజేపీకి ఏపీలో ఫ్యూచర్ నాయకుడు. ఏపీలో వాళ్ళ కోరిక ఏంటంటే చంద్రబాబు జగన్ కంటే కూడా పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఎక్కువ ఆనందపడేది బీజేపీ. వాళ్ళకు ఒక మంచి మిత్రుడు లాగా పవన్ కళ్యాణ్ చూసుకుంటున్నారు. ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిచినట్టయితే, కూటమికి అధికారంలోకి వచ్చినట్టయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఉంది, ఆ త్యాగం చేయడం జరిగింది. బీజేపీని టీడీపీని కలపడానికి తనకు వచ్చిన సీట్లను కూడా వదులుకొని ఈరోజు కూటమి పొత్తు నిలబడిందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ లేకుండా ఉన్నట్టయితే ఆ పొత్తు నిలబడేది కాదు, వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే వాళ్ళే కాదు. కానీ పవన్ కళ్యాణ్ ఓట్లు చీలకుండా ఉండడానికి జగన్ ప్రభుత్వాన్ని, జగన్ని కూలగొట్టడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా పవన్ కళ్యాణ్ చేయడం జరిగింది. అయితే అక్కడ మరొక గట్టి క్యాండిడేట్లు కూడా జగన్మోహన్ రెడ్డి నిలబెట్టడం జరిగింది. మాజీ ఎంపీ వంగా గీత, వంగా గీత ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, గతంలో టీడీపీలో పనిచేయడం జరిగింది. ఆమెకు మంచి పేరు ఉండడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ కూడా చేయడం జరిగింది, ఒకవేళ కనుక మా పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే వంగా గీత ఉప ముఖ్యమంత్రి. పిఠాపురంలో ఎవరు గెలిచినా ఉప ముఖ్యమంత్రి అనేది ఇక్కడ అక్కడ ఆ ప్రజలకు తెలిసిపోయింది. ముఖ్యమంత్రి ఎవరు అనేది వేరే విషయం, ఉప ముఖ్యమంత్రి అయితే ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళు అవుతారు. ఇటు వంగా గీత అధికారంలోకి వైసీపీ వస్తే వంగా గీత అవుద్ది, టీ కూటమి వస్తే పవన్ కళ్యాణ్ అవుతారు. పిఠాపురానికి ఉప ముఖ్యమంత్రి పదవి దక్కే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అటు చంద్రబాబు నాయుడు గెలిచినా జగన్మోహన్ రెడ్డి గెలిచిన, కాబట్టి పిఠాపురానికి ఆ ఇంపార్టెన్స్ ఉంది. సేమ్ టైం పవన్ కళ్యాణ్కి ఆ ఇంపార్టెన్స్ ఉందని చెప్పొచ్చు.
అయితే సార్ ఇక్కడ మనం అవాంఛనీయ సంఘటనల గురించి మాట్లాడుకునే ముందు అంటే వీటితో పాటు పిన్నెల్లి గారి వ్యవహార శైలి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే పోలింగ్ రోజున ఆయన ఈవీఎం బాక్స్ ని పగలగొట్టడం అనేది ఈ రోజు ఎంత చర్చనీయాంశంగా మారిన అంశమో మనందరికీ తెలుసు. ఇదే నేపథ్యంలో కౌంటింగ్ రోజున అంటే ఇంతకు ముందు ఆయనకున్నది ఏంటి అంటే ఆర్ఓతో కలిసి ఆ పోలింగ్ ఏదైతే ఫలితాలు కేంద్రంలోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు చూస్తే గనక ఈసీ వెంటనే మార్చింది, అసలు ఆయన బయట మాత్రమే ఉండాలి, ఏదైతే కౌంటింగ్ కేంద్రం ఉందో లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి అన్నారు. మరి ఇదే నేపథ్యంలో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు మళ్ళీ మళ్ళీ చోటు చేసుకుంటాయా? ఎందుకు అంటే ఆ ఒకవేళ లాస్ట్ టైం ఎలాంటి ఉధృతి నెలకొంది తెలుసు, దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, ప్రజలు కూడా గాయపడ్డ గాయపడిన నేపథ్యంలో మరి మళ్ళీ ఇదే వ్యవహార శైలి మళ్ళీ రిపీట్ అవుతుందా?
ఖచ్చితంగా ఉంటుంది. మనం టెన్షన్ వాతావరణం ఉన్నప్పుడు ఇలాంటి టెన్షన్స్ ఖచ్చితంగా ఉంటాయి,
అంటే సార్ మనం ఇక్కడ చూసుకుంటే సజ్జలా గారు కూడా ఒక మాట అన్నారు, ఏమని, ఎవరు గట్టిగా మాట్లాడేటోళ్ళే ఆ కౌంటింగ్ రోజున అక్కడ ఉండాలి కేంద్రంలో, ఎవరైతే మెతగ్గా మాట్లాడతారో రూల్స్ మాట్లాడతారో వారు ఉండడానికి వీల్లేదు, గట్టిగా బుకాయించే వాళ్ళు మాత్రమే ఉండాలి, ఆ ఈ కూటమి ఏదైనా చేసే ఛాన్సెస్ ఉన్నాయి, దారి తప్ప దారి మళ్లించే అవకాశాలు ఉన్నాయి, రెగ్గింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా సజ్జలా గారు కూడా ఈ మాట అన్నాక మనం ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చా మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అని చెప్పేసి?
ఖచ్చితంగా చేయొచ్చు. అంటే ఎవరు ఏర్పాట్లలో వాళ్ళు ఉన్నారు అంటే అవతల వాళ్ళు ఎంత గట్టిగా ఉంటే మన వాళ్ళు కూడా అంత గట్టిగా ఉండాలనే ఇరు పార్టీల నాయకులు కోరుకుంటున్నారు. అవతల వ్యక్తి మెతక వ్యక్తి అయితే మమ్మల్ని డామినేట్ చేసే అవకాశం ఉంది. ఘర్షణ ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఇద్దరు సమవుజ్జీలుగా ఉన్నప్పుడే ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంటుంది. ఒకరు వీక్ ఉండి ఒకరు స్ట్రాంగ్ ఉన్నారు, అక్కడ ఘర్షణ ఉండదు, వాడు వాడు డామినేట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. కాబట్టి ఇక్కడ అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. అందుకు తగ్గ ఏర్పాట్లను కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరుగుతుంది, మనం కౌంటింగ్ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి, మన కౌంటింగ్ కేంద్రాల వద్ద మన మన కార్యకర్తలు ఉండాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు? కార్యకర్తలు ఉండాలని చెప్పడం అంటే మనం ఎదుర్కోవాలి. అంటే ఎలాంటి పరిస్థితులైనా
గడ్డు పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి.
ఉండాలనేది వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ముందే ప్రిపేర్ చేసి ముందే ప్రిపేర్ చేసినప్పుడు అలాంటి అగ్రెసివ్గా ఉన్న వాళ్ళనే పెట్టడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మనం చూస్తుంటాం, ఎవరు అగ్రెసివ్గా ఉంటే వాళ్ళతో పనులు అవుతాయి, మెత్తగా ఉన్న వాళ్ళతో పనుగా ఉంటారు. అగ్రెసివ్గా ఉన్న వాళ్ళని ఒక పార్టీ ఎంచుకున్నప్పుడు మరో పార్టీ కూడా అగ్రెసివ్ ఉన్న వాళ్ళని ఎంచుకోవాల్సిన పరిస్థితి వస్తున్నాయి. ఇరు వర్గాలు అగ్రెసివ్గా ఉన్నప్పుడు అప్పుడు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులది, ఎలక్షన్ కమిషన్. కాబట్టి అందుకే అక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. పోలింగ్ కేంద్రాలకు ఎవరు వెళ్ళాలి, వెళ్తే ఏ విధంగా వెళ్ళాలి, వెళ్ళినప్పుడు ఏ విధంగా సెల్ ఫోన్లను తీసుకుపోని ఇక్కడ ఇలాంటి కొన్ని చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే సెల్ ఫోన్ తీసుకుపోవడం వల్ల లోపల జరిగే విషయాలని బయటికి చేరవేయడం వల్ల బయట కార్యకర్తలు చాలా గుంపులు గుంపులుగా ఉంటారు, వాళ్ళు బయట టెన్షన్ వాతావరణాన్ని నెలకొనే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా రూల్స్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. పోలింగ్ కేంద్రాల్లో లోపల కౌంటింగ్ ఏజెంట్గా ఉన్న వాళ్ళను వాళ్ళను సెల్ ఫోన్లు తీసుకుపోనివ్వడం కానీ ఇలాంటి చర్యలు. ఒక్కసారి నువ్వు సెల్ ఫోన్ లోపలికి తీసుకెళ్ళిండంటే లోపల జరిగే సమాచారం అంతా బయటకు ఇస్తారు. మన క్యాండిడేట్ ఓడిపోయే అవకాశం ఉందని చెప్పి కౌంటింగ్ జరుగుతున్న సందర్భంలో బయటకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకో, ఆ సందర్భంలో బయట ఉన్న కార్యకర్తల మధ్యలో గందరగోళం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలింగ్ ఏర్పాట్లపై ఈసీ ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. అందుకు తగ్గ అధికార యంత్రాంగం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే మే థర్టీన్త్ కంటే రెండింతలు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు కేవలం పోలింగ్ మాత్రమే, ఈరోజు కౌంటింగ్. ఇది వాళ్ళ భవితవ్యాన్ని నిర్ణయించే అవకాశం ఉంది. మనం చూసాం, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో చూడడం జరిగింది. ట్రంప్ ఓడిపోయినప్పటికీ నేను ఓడిపోలేదు, నేను ఇంకానే వైట్ హౌస్ను పట్టుకొని ఉంటానని చెప్పి తన తన సొంత సైన్యం వెయ్యి రెండు వేల మంది సైన్యంతో అసలు వైట్ హౌస్ను ఖాళీ చేయకుండా సందర్భాన్ని చూసాం. కాకపోతే మన భారతదేశంలో ప్రజాస్వామ్యంలో అలాంటి పరిస్థితి ఉండదు. ఎన్నికలు అయ్యేంత వరకు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మెజారిటీ సీట్లు రానట్టయితే ఖచ్చితంగా తీసుకెళ్లి గవర్నర్కు రాజీనామా ఇవ్వాల్సిందే, అక్కడ ప్రధానమంత్రి రాష్ట్రపతికి రాజీనామా ఇవ్వాల్సిందే. తదుపరి ప్ర ప్రభుత్వ ఏర్పాటు కోసం అటు రాష్ట్రపతి కానీ ఇటు గవర్నర్ కానీ ఏ విధమైన చర్యలు తీసుకోవాలో, ఏ విధమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేది వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ హంగ్ వస్తే ఏ విధంగా ఉండాలి, పూర్తి స్థాయి మెజారిటీ వస్తే ఎవరిని ప్రభుత్వ ఏర్పాటుకు పిలవాలని అవన్నీ సక్రమంగా జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈలోపు కార్యకర్తల మధ్య ఏదైతే డివిజన్ ఉన్నదో ఈ డివిజన్కి సంబంధించిన టెంపో హైలైట్ అయ్యి అది ఖచ్చితంగా బద్దలయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఒక వారం రోజుల వరకు ఈ టెన్షన్ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో కొనసాగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే రిజల్ట్స్ వచ్చినాక కూడా అది ఒక్క రోజుగా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈలోపు చాలామంది బెట్టింగ్ రాయలు, బెట్టింగ్ రాయలలో ఎంతమంది ఎంత లాస్ అవుతున్నారు. ఇప్పుడు చాలామంది బెట్టింగ్ ap మీద, నీకు నేషనల్ ఎలక్షన్స్ మీద బెట్టింగ్స్ లేవు, కేవలం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద వేల కోట్లలో బెట్టింగ్లు జరిగాయని చెప్తున్నారు. ఆ బెట్టింగ్లలో ఎవరు ఆస్తులు కోల్పోతారు, కొంతమంది ఏమంటారు భూములను లేకపోతే చేపల చెరువులను ఇవన్నీ కూడా పెట్టుకున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఇది చాలా పెద్ద టెన్షన్. ap ఎన్నికలు అనేది ఒక చరిత్రలో నిలిచిపోయే ఎన్నికగా మనం చెప్పుకోవచ్చు.
Okay, right, thank you so much.